అందరికీ నమస్తే. గౌరవనీయులు పెద్దలు, మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పెద్దలు ఈటల రాజేందర్ అన్న గారు, మరి అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు నందారెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా విక్రమ్ రెడ్డి అన్న గారు, టిఎస్సి మెంబర్ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా నూతనంగా ఈ మన ఎల్లంపేట ఎల్లంపేట చైర్మన్గా ఎన్నికైనటువంటి జల్లెమ్మ శ్రీదేవి గారు, రాజు నాయక్ గారు, అదేవిధంగా వెంకటే వెంకటన్న గారు, అదేవిధంగా వెంకటేశ్వరన్న గారు, ఇచ్చేసినటువంటి మన గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ మన ఈటల రాజేందర్ గారి చరిత్ర చూస్తే చాలా గొప్ప చరిత్ర. వారు ఈ గిరిజన సమాజం అంటే వారికి గొప్ప అనుభవము, ఆప్యాయత, ప్రేమ కలిగినటువంటి గొప్ప మనిషి ఎవరైనా ఉన్నారు అంటే మన ఈటల రాజేందర్ అన్న గారని మనం అందరం చెప్పక తప్పదు. ఇవాళ ఆ రోజు ఒక్క మాట అన్నా, ఇక్కడ ఈ తండాకు మోరీ లేదు, ఇక్కడ నుంచి ఏదైతే ఈ తండావాసులందరూ కూడా మోరీ లేదని చెప్పేసి బాధపడతా ఉన్నారు, మీరు ఒక్కసారి విజిట్ చేయండి, ఈ తండాకు విజిట్ చేసి ఆ తండా మీద మీ కరుణ చూపించండి, ఎంపీ లాట్స్ నుంచి మీరు ఈ మోరీ సమస్యని తీర్చాలని చెప్పేసి ఒక్క మాట ఆ రోజు నాగేశ్వరరావు గారు వచ్చి అన్నగారికి చెప్తే విక్రమన్న గారు స్వయంగా దగ్గర ఉండి అన్నకు దగ్గర ఉండి పర్యవేక్షణ చేసి ఇదే రాజు నాయక్ గారి ఇంటికి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడితే అన్న కూర్చుంటేనే ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, ఇక్కడ రాజు నాయక్ గారి ఇంటికాడ నేను ఒక రొట్టె తిన్నా, ఈ రుణం డెఫినెట్ ఏదో ఒక రోజు తీర్చుకుంటా అని చెప్పేసి వారు అన్నారు. ఆ రుణాన్ని ఈరోజు తీర్చి చూపించారు. అందుకు ఈ సందర్భంగా అన్నగారికి గొప్పగా నిజంగా వారికి రెండు చేతులెత్తి ఈ గిరిజన సమాజం తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ అన్న ఏదైతే నమ్మకంతో ఈ గొప్ప పని చేశారో, ఏదైతే నమ్మకంతో ఒక చైర్మన్ పదవిని మనకిచ్చి చూపించారో, అలా ఇక్కడ గెలిచిన సభ్యులందరూ కూడా అన్నతోని ఉండి అన్న యొక్క సూచన సలహాలతో ముందుకు వెళ్ళి ఈ గ్రామానికి ఈ యొక్క గ్రామ పరిధిలో వచ్చేటటువంటి ఈ యొక్క వాతావరణాన్ని కూడా మంచిగా డెవలప్మెంట్ చేసుకోవాలని ఈ సందర్భంగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున అన్నగారికి నేను రెండు చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘంలో నేను ఒక జాతీయ కోశాధికారిగా ఈరోజు అన్న ముందు నిలబడి ఈ సమాజం తరఫున మీరు చేసినటువంటి గొప్ప కార్యక్రమానికి నేను రెండు చేతులెత్తి గిరిజన సమాజం తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. నా అపీల్ ఏంటంటే అన్న ఒకటే, నా అపీల్ ఏంటంటే వీళ్ళంతా ఎలక్ట్ అయిన పిల్లలందరూ కూడా అనుభవం తక్కువ ఉన్న పిల్లలు, మీ ఆశీర్వాదం వాళ్ళపై ఉండాలని నేను మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ తండాలో మీరు అక్కడ చెప్పి వచ్చారు. ఆ మోరి కార్యక్రమాన్ని మీరు నిజంగా మీ చేతులారా మీ మీరే వచ్చి ఇనాగ్రేషన్ చేసి ఆ సమస్యని మీరు ఫస్ట్ కార్యక్రమం అదే చేయాలని చెప్పేసి మీ ఎంపీ ల్యాడ్స్ నుంచి కావచ్చు, లేదా మీ ఆశీర్వాదం ఆ తండ మీద ఉండి ఆ పని చేయాలని చెప్పి మొదటి పని అదే చేయాలని చెప్పేసి రెండు చేతులు ఎత్తి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈటల రాజేందర్ గారికి, మరి పెద్దలందరికీ కూడా, గ్రామ పంచాయతీ పెద్దలందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ దీన్ని ఉద్దేశించి అన్నగారు ఒక మాట్లాడాల్సిందిగా నేను మనవి చేస్తాను.